Anantapur జిల్లా శ్రీకంఠం సర్కిల్ వద్ద అంగన్వాడీలు ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వం తమ డిమాండ్స్ ను నెరవేర్చే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని అంగన్వాడీలు స్పష్టం చేశారు. పదకొండవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెకు మద్దతుగా మాజీ మంత్రి, శిశు సంక్షేమ శాఖ పరిటాల సునీత సమ్మెలో పాల్గొని మద్దతు తెలిపారు. కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, ఏఐటియు తదితరులు పాల్గొన్నారు.
నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల సమ్మెను నీరుగార్చాలని చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఇప్పుడు మనకు
ఇన్ని సంవత్సరాలైనా ఎక్కడా కూడా సమస్యలు పరిష్కారం కాలే.
నమస్తే మేడం.
పక్కనే ఈరోజు
అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాము. మద్దతు తెలపండి.
ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించే వరకు
మేము ఎవరికి కూడా కలెక్టర్లు కూడా ఆదేశం ఇవ్వలేదు. కానీ వాళ్ళే
ఈ రోజుకి దాదాపు పది రోజులు కంప్లీట్ అయ్యి పదకొండు రోజులు కావస్తుంది. అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు దీక్షలు కూడా చేపట్టి వాళ్ళ డిమాండ్లన్నీ కూడా పరిష్కరించాలని ఈ రోజు దీక్షలు కూడా కూర్చున్నారు.
గతంలో తొంభై శాతం వదిలించేవాళ్ళు, ఈ ఉద్యోగ అరవై ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రాష్ట్ర గవర్నమెంట్
స్కూల్ దాదాపు పదకొండు రోజులైంది వాళ్ళు బంద్ చేసి.
అర్థమవుతుందో లేదో? ఈ జీతం టార్గెట్ మూడు వేల ఎనిమిది వందల కోట్లు అడ్వాన్స్ రూపంలో జీతం గురించి ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం జాబులు, జగనన్న విద్యా కానుక, జగనన్న అమ్మఒడి అని మన డబ్బులన్నీ నొక్కేసి కనీసం జీతాలు లేకుండా చేసిన జరిగింది.
కనీసం ప్రభుత్వం కూడా ఇంతవరకు వీళ్ళ దగ్గర పంపించి, అంగన్వాడీ వర్కర్ల దగ్గర పంపించి మీ డిమాండ్లు ఏమున్నాయి మేము పరిష్కరిస్తామని ఏ ఒక్కరు కూడా వాళ్ళ దగ్గరికి ఇంతవరకు కూడా తీసుకురాలేదు. స్కూల్స్ కూడా బంద్ చేసి పదకొండు రోజులైంది. అక్కడ పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పటికైనా ఉద్యోగులారా ఆలోచించండి.
ఇబ్బంది పడుతున్న విషయం వాళ్ళు కూడా తల్లులుగా ఎంతో బాధపడుతున్నారు. మేము ఇక్కడ కూర్చోంటే అక్కడ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని ఆ విషయాలు కూడా వీళ్ళు కూడా బాధపడే విషయాలు కూడా బాధపడుతున్నారు.
నువ్వు నాడు నేడు కింద సంతోషం, బిల్డింగ్లు బాగా కట్టు, బిల్డింగ్లు అభివృద్ధి చేయి, కానీ ఆ బిల్డింగ్ లో పాఠాలు చెప్పే ఉపాధ్యాయులతో, ఆ పాఠాలు చెప్పే విద్యార్థులతో, భవిష్యత్తు గడిపే ఉద్యోగులతో వాళ్ళ సంక్షేమం ఆలోచించబడే ఇదే ప్రభుత్వం.
కానీ ఇప్పుడైనా మంత్రి గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు వాళ్ళ కోరికలు ఏమున్నాయో అవన్నీ కూడా మేము నెరవేరుస్తాం, కొంతవరకు నెరవేర్చినామని. ఏం నెరవేర్చారని నేను కూడా పేపర్ చదివితే ఆరు చీరలు ఇచ్చినాం, సెల్ ఫోన్లు ఇచ్చాం, ఇక ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు.
కాబట్టి ఉద్యోగులారా, మనమందరము ఐక్యంగా ఉండి సంఘటితమై ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రజలను ఓడించి తీరుకునేదాకా మన డిమాండ్ సాధించేంత వరకు మనం ఈ సమ్మెను కొనసాగిస్తాం.
యాభై అరవై ఏళ్ళు అరవై రెండు ఏళ్ళు పెంచినాం, ఇట్లా రకరకాలుగా కూడా చెప్పారు. అమ్మా మినిస్టర్ గారు, నేను కూడా ఒకటే చెప్తున్నా, నేను కూడా ఆ శాఖలో మంత్రిగా నేను చేశాను కాబట్టి ఎవరికైతే ఉద్యోగస్తులకి అరవై ఏళ్ళు పెంచామో అరవై రెండు ఏళ్ళు అయితే వాళ్ళకు కూడా అందరికీ కూడా వర్తిస్తాయి. కానీ ఆ విధంగా కాకుండా శారీస్ గురించి, సెల్ ఫోన్ల గురించి చెప్తున్నారు. మేము అదే అడిగాం. ఆ రోజు శాలరీస్ ఇచ్చాం, ఆ రోజు సెల్ ఫోన్లు ఇచ్చాం, చీరలు కూడా ఇచ్చాం.
కానీ ఈ రోజు మేము కూడా అడిగి ఎన్ని సెల్ ఫోన్లు ఎక్స్ట్రా ఇచ్చారంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన సెల్ ఫోన్లే బాగా పనిచేస్తున్నాయి కాబట్టి, కానీ ఇప్పుడు ఇచ్చిన సెల్ ఫోన్లు కూడా అవి పని చేయలేదు. సెల్ ఫోన్లు ఊరికే ఫోటోలకు మాత్రం పరిమితమైనాయని చాలా మంది ఇక్కడ వర్కర్లు, టీచర్లు కూడా చెప్పిన విషయం కూడా గుర్తు చేస్తున్నాం. వాళ్ళ డిమాండ్లు కూడా కనీసం ఇక్కడ వచ్చి కూర్చొని మీ డిమాండ్స్ ఏంటమ్మా, నేను కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తానని, ఇక్కడే కళ్యాణ్ దుర్గమే కదా, ఆ మినిస్టర్ గారు కూడా ఒక్కసారి వచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడితే కూడా వాళ్ళు కూడా ఎంతో హ్యాపీ అవుతారు. కానీ ఆ పని కూడా చేయలేకపోయినారు మంత్రి గారు.
ఇప్పుడే
నేను కూడా మన చెన్నై కొత్తపల్లిలో జరిగినప్పుడు నేను కూడా కలిసాం అంగన్వాడీ వర్కర్లు.
లాస్ట్ నోరు కూడా
కలిసినప్పుడు వాళ్ళ డిమాండ్లు అన్ని కూడా నా దృష్టికి తెచ్చారు.
విద్యార్థులు కూడా ఈరోజు మనకు ఉన్నారు.
అమ్మ ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళండి అక్క అని నాకు ఇస్తే, నేను వాళ్ళు ఏదైతే మెమరాండం ఇచ్చారో అవి కూడా మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా మేము తీసుకోబోయింది కూడా జరిగింది.
మన సమ్మెలోకి వచ్చారు, మద్దతు ఇవ్వడం లేదు, సమ్మెలోకి రావడం లేదు. చాలా మందికి మద్దతు
వీళ్ళు ఏదైనా వాళ్ళకు మాట ఇస్తే మాట నిలబెట్టుకోవాలి, కానీ మడమ తిప్పము మాట తప్పమంటారు, కానీ అన్ని కూడా తప్పతానే ఉన్నారు.
నేను బ్రీఫ్ చేస్తాను. మేము పిల్లలు మాత్రమే మనం ఇది ఎలా ఇక్కడ సీక్రెట్లు మాట్లాడుతున్నాం.
మడమ తిప్పలేదు, మాట తప్పారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ వర్కర్లు ఇబ్బంది పడుతున్నారంటే నాలుగు వేల రెండు వందలు ఉండిన శాలరీ టీచర్లకి విడతల వారుగా దాదాపు పదివేల ఐదు వందల రూపాయలు చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది.
మమ్మల్ని మాట్లాడేది కూడా మాట్లాడండి. ఓ
వర్కర్లు కూడా మూడు వేలు ఉండింది, వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు.
అవునవును.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దానికన్నా, తెలంగాణ సీఎం ఇచ్చిన దానికన్నా నేను ఇంకా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని ఆ రోజు జగన్ రెడ్డి చెప్పారు. ఆ మాట నమ్మి మోసపోయారు మా మహిళా అంగన్వాడీ టీచర్లు కానీ వర్కర్లు. కానీ తీరా చూస్తే నాలుగున్నర సంవత్సరం అయినా కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. తెలంగాణలో ఏమో పదమూడు వేల ఐదు వందలు ఉంది, ఇక్కడ చూస్తే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. మొన్న ఆ రోజు ఇచ్చిన మాట ఎక్కడ పోయిందని జగన్ రెడ్డిని కూడా మేము అడుగుతున్నాం. ఇప్పుడైనా మీరు దిగవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా రోడ్లు ఎక్కారు అంగన్వాడీ వాళ్ళు, పాదయాత్ర అంటే వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, మహిళలు రోడ్డు ఎక్కి ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడైనా దిగువచ్చి ప్రభుత్వం వాళ్ళు ఏవైతే కోరికలు కోరారో ఆ కోరికలన్నా మీరు నెరవేర్చాలని నేను వాళ్ళ తరపున కూడా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనామా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, మీ అందరికీ కూడా ఉద్యోగస్తులందరికీ కూడా న్యాయం జరుగుతుందని మా అంగన్వాడీ టీచర్లు కానీ వర్కర్లు కానీ ఉద్యోగస్తులందరికీ కూడా చెప్తున్నాం. మొన్ననే సార్ యువగళం ప్రోగ్రాంలో మన అంగన్వాడీ వర్కర్ల గురించి కూడా సార్ కూడా మాట్లాడారు. మా లోకేష్ బాబు గారు కూడా అంగన్వాడీ వర్కర్ల దగ్గర పోయి సంఘీభావం కూడా తెలిపాడు. మరి ఎందుకు తెలిపారనే విషయం కూడా మీరు కూడా గుర్తించి మీరందరూ కూడా మీరందరూ కూడా మేల్కోవాలని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నారు.